పనికిరాదంట. దీని మీద కనీసం మాట్లాడినటువంటి పరిస్థితి ఇగో మనం ఇంత మాట్లాడుకో. గవర్నర్గా సిపి రాధాకృష్ణన్ బాధ్యతలు ప్రమాణ స్వీకారం చేయించిన high court chief justice. Telangana గవర్నర్గా సిపి రాధాకృష్ణన్ ఇవాళ రాజ్భవన్లో బాధ్యతలు స్వీకరించారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. కాగా ప్రస్తుతం జార్ఖండ్ గవర్నర్గా ఉన్న రాధాకృష్ణన్ తమిళసై రాజీనామాతో తెలంగాణ గవర్నర్గా అదనపు బాధ్యతలు స్వీకరించారు. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నదంటే భట్టి విక్రమార్క కనిపిస్తలేడు. భట్టి విక్రమార్క మరి ఆయనకి ఏమైందో తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆయన అసలు ఎందుకు హాజరు కావాలో చెప్పాల్సినటువంటి అవసరం కాంగ్రెస్కు ఉన్నది. బరాబర్ అడుగుతాం, రాసి పెట్టుకోరు. బరాబర్ అడుగుతాం. ఎందుకు అడగొద్దు భాయ్, ఎందుకు అడగొద్దు భాయ్ సాబ్? అక్కడ పూర్తి స్థాయిలో అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ మొత్తానికి కూడా ఇక్కడ ఏం చేయలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. పరాస్ రాజీనామా ఆమోదం. బీహార్లో సీట్ల పంపకాల్లో విభేదాలు రావడంతో కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల శాఖ మంత్రి పశుపతి పరాస్ను తన పదవికి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. దీంతో ఆయన రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. అలాగే ప్రస్తుతం కేంద్ర ఎర్త్ స్పెన్సన్ మంత్రి కిరణ్ రిజిజుకు అదనపు బాధ్యతలు అప్పగించారు. ప్రధాని సలహా మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు రాష్ట్రపతి భవన్ పేర్కొంది అంటూ కూడా ఇక్కడ బీహార్ సీట్ల పంపకాల్లో విభేదాలు రావడం తలెత్తడంతో ఇక్కడ కేంద్ర ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల శాఖ మంత్రి పశుపతి పరాస్ అంట రాజీనామా చేసిందంట. కిరణ్ రిజిజుకు మరో మంత్రికి అదనపు బాధ్యతలు ఇచ్చారంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. అక్రమ మద్యం సైబరాబాద్ పరిధిలోని పలు ప్రాంతాల్లో బెల్ట్ దుకాణాలపై ఇవాళ ఎస్ఓటి పోలీసులు దాడులు జరిపారు. అక్రమంగా నిల్వ ఉంచిన రూపాయలు 1.34 లక్షల విలువైన అంటే 1,34,000 విలువైన 197 లీటర్ల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. శంషాబాద్లోని గడువు ముగిసిన తినుబండారాలను విక్రయిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశారు. సుమారు రూపాయలు 41,000 విలువ చేసే ఆహార పదార్థాలను సీజ్ చేశారంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చారు. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ సైబరాబాద్ కావచ్చు, రాచకొండ కావచ్చు, ఇవన్నీ కూడా దీ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే ఉన్నదో ఆ పూర్తి స్థాయిలో అక్కడ బెల్ట్ షాపులు మధ్యరాత్రుల పూట మందు దొరకడాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకతానా కాదు, సైబరాబాద్ వేసుకో, రాచకొండ వేసుకో, రెండు కమిషనరేట్ పరిధిలో. మరి ఎందుకని దీని మీద ఎప్పుడో ఒకసారి దాడులు చేస్తారు, ఎప్పుడో ఒకసారి అక్కడ ఎంక్వైరీ చేస్తారు, అక్కడ తీసుకొని మరి మిగతా హైదరాబాద్ మొత్తం రాత్రిపూట దొరుకుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది కదా, మరి ఎందుకు దాని మీద అందరి మీద యాక్షన్ తీసుకోలేకపోతా ఉన్నారు? వాళ్ళ పోలీసు వాళ్ళ ముందర కళ్ళ ముందర అమ్ముకుంటే చూసుకుంటూ వెళ్ళిపోతారు, వాళ్ళకి తెలుసు ఆడ అమ్ముతారని, కానీ ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతా ఉన్నారు వాళ్ళ మీద? రాజకీయ నాయకు సంబంధించినటువంటి నేతలన లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి అండదండలు ఉన్నాయనా? ఏదో చెప్పాలి కదా పూర్తి స్థాయిలో. కాంగ్రెస్ గోటికి స్వర్ణ సుధాకర్ రెడ్డి, మహబూబ్నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి ఆమెకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు వంశీచందర్ రెడ్డి ఉన్నారు. ఈమెతో పాటు దేవరకద్ర నియోజకవర్గ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కొండ శ్రీనివాస్ రెడ్డి సైతం హస్తం గోటికి అంటూ అధికారంలో ఉన్నంతసేపు జై కేసీఆర్ జై బీఆర్ఎస్ అన్నటువంటి నాయకులు ఈరోజు అధికార దాహంతో అధికారం కోసం కాంగ్రెస్లోకి పోతున్నారు. వీళ్ళు ఏం చెప్తారు తెలుసా ప్రజలారా? అభివృద్ధి కావాలి, మేము బీఆర్ఎస్లు ఉంటే అభివృద్ధి చెయ్యరు, అభివృద్ధి కావాలంటే మేము బీఆర్ఎస్లో ఉండొద్దు అని చెప్పి సొల్లు కబుర్లు సొల్లు మాటలు చెప్తారు. పార్టీ మారేది మన కోసం కాదు ప్రజలారా, పార్టీ మారేది మన కోసం కాదు, ప్రజల కోసం కాదు. వాళ్ళు ఈరోజు ఇన్నోవా క్రిస్టాల్లో తిరుగుతున్న వాళ్ళు ఫార్చునర్లో తిరగనికే, ఈరోజు 5 ఎకరాలు ఉన్నోళ్ళు 10 ఎకరాలు సంపాదించుకోనికే, ఎంతసేపు ఉన్న పెంచుకోనికే. కార్యకర్త ఈ భుజం మీద జెండేసుకొని మోస్తాం కదా, ఆ భుజం అరిగిపోయినా సరే నీ ఇంట్లో తిండి ఉండదు, టైంకి అన్న పైసలు ఉండవు. ఆన్నే ఉంటాం మనం. ఈడ జెండేసుకొని మోసే భుజం అరిగిపోతుంది. కానీ నాయకుడు అనేటోడు ఈరోజు ఈ పార్టీలో ఉంటాడు, ఆ రోజు పార్టీలో ఉంటాడు. మళ్ళా ఆ నాయకుల మీద ఎవడన్నా విమర్శ చేస్తే, వాని మీద దాడి చేస్తాం. ఇదికేనా దీనికేనా మనము స్వచ్ఛందంగా ఎలక్షన్లు వచ్చినాయంటే ఇళ్ళల్లో కూర్చోలేని పరిస్థితి, పెళ్ళం పిల్లలతో ఆడుకోలేనటువంటి పరిస్థితి. మా లీడర్కి ఓడిపోయిన తర్వాత లీడరు గెలిచిన లీడర్ కలిసి తాగుతారు, తింటారు, పంతారు. మనం ఏం చేస్తాం, మన ఇంటి పక్కనోడు వాడు వేరే పార్టీ, మనం వేరే పార్టీ అని చెప్పి కక్షలు సంపాదించుకుంటాం. ఏం అవసరం వచ్చిందండి? బీఆర్ఎస్ పార్టీ ఏం తక్కువ చేసిందండి వీళ్ళకు? మనం మాట్లాడుకునేసరికి సరే బీఆర్ఎస్ పార్టీ ఏం తక్కువ చేసింది వీళ్ళకు? జెడ్పీ చైర్పర్సన్ ఇచ్చింది. జెడ్పీ చైర్పర్సన్ ఇచ్చినాక అంటే ఒక జెడ్పీ చైర్పర్సన్ ఇచ్చినాక కాంగ్రెస్లోకి పోవడానికి అవసరం ఏమొచ్చిందండి వీళ్ళకు? అదే బీఆర్ఎస్లో కొట్లాడొచ్చు కదా, ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష నేతలుగా కొట్లాడొచ్చు కదా మీరు. ఏం అవసరం అంత ఇంతగానం ఎందుకు?